హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మన సబ్స్క్రైబర్ ఒకతను, సార్ కాల్ బాయ్ సర్వీస్ నిజమేనా, ఒకసారి ఈ టాపిక్ మీద వీడియో చేయండి అని ఒక 3-4 డేస్ బ్యాక్ మనకు మెసేజ్ పెట్టడం జరిగిందండి. సో నేను ఎందుకు మరుసటి రోజు వీడియో చేసి పెట్టలేదంటే, ఎందుకంటే ఫస్ట్ మనకు తెలియాలి ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకు తెలిసిన తర్వాతనే తెలుసుకొని 10 మందికి చెప్పాలా. సో నాకు తెలియకుండా నేను అతనికి ఏం చెప్పలేను కదా. సో ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టిందండి. సో ఆయన కోసం ఇప్పుడు చేస్తున్నా. బ్రదర్, కాల్ బాయ్ సర్వీస్ అనేది ఉంది, అది కూడా ఎక్కడ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, విజయవాడ పెద్ద పెద్ద మహానగరాల్లో ఉంది. మన రాష్ట్రం తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఇటువంటి ప్రదేశాల్లో, వైజాగ్లో కూడా కాల్ బాయ్ సర్వీస్ అనేది ఉంది. అంటే మేల్ సెక్స్ వర్కర్స్ అంటారు వాళ్ళను. మామూలుగా లేడీ సెక్స్ వర్కర్స్ ఎట్లయితే ఉన్నారో డబ్బులు తీసుకొని వెళ్తారు, అట్లా మేల్ సెక్స్ వర్కర్స్ వాళ్ళు మోస్ట్లీ హైదరాబాద్లో అయితే చార్మినార్ దగ్గర ఉంటారు, నెక్లెస్ రోడ్డు, ట్యాంక్ బండు. అక్కడ ఈవినింగ్ టైంలో 6:37 తర్వాత మోస్ట్లీ చాలామంది ఉంటారండి అక్కడ. వాళ్ళను కొంతమంది బాగా బిజినెస్ మ్యాన్ వాళ్ళ వైఫ్లు, కొంతమంది మాత్రమే బాగా బిజినెస్ చేసే వాళ్ళ వైఫ్లు, అంటే హస్బెండ్ బిజినెస్ పని మీద కొన్ని దేశాలకు వెళ్తూ ఉంటారండి వాళ్ళు. లేదు మోస్ట్లీ ఎక్కువ వాళ్ళు కంపెనీలు స్టార్ట్ చేస్తారు. ఆ కంపెనీలలో పడి ఎక్కువ ఫోకస్ చేయరనమాట. ఇంట్లో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయరు. అటువంటి వాళ్ళు ప్రైవసీగా వాళ్ళ సుఖం కోసం మానసికంగా వాళ్ళు ఇబ్బంది పడి సుఖం కోసము కొంత డబ్బు, అంటే ఒక నైట్కు లేదా ఒక 2-3 అవర్స్కు ఇంత పేమెంట్ ఇచ్చేది మేల్ సెక్స్ వర్కర్స్ని బుక్ చేసుకుంటారు. బుక్ చేసుకొని అయిపోయిన తర్వాత వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేసి పంపించడం జరుగుతుంది. ఇది చాలా డీసెంట్గా జరుగుతుందండి, డీసెంట్గా జరిగిపోతుంది. మేల్ సెక్స్ వర్కర్స్ అయితే ప్రెసెంట్ హైదరాబాద్ వంటి వాళ్ళు ఉన్నారు. ఇది మాత్రం 100% వాస్తవము. సో కొంతమంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు ఫేక్ ఫ్రాడ్ చేయడం జరుగుతుందండి. మా దగ్గర డీసెంట్ హౌస్ వైఫ్స్ ఉన్నారు అంటే ఫేస్బుక్లలో అక్కడక్కడ టెలిగ్రామ్లో చూస్తూ ఉంటాము. కొంతమంది ఇంత అమౌంట్ ఇస్తే వాళ్ళని చెక్ చేస్తాము, మీరు కాల్ బాయ్ సర్వీస్ కావాలన్నా, కాల్ బాయ్ సర్వీస్ కావాలంటే దీనికి మళ్ళీ రిజిస్ట్రేషన్ ఉంటుంది, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఇంత పేమెంట్ కట్టండి అని ఇలా ఫ్రాడ్ చాలామంది ఇట్లా చేస్తున్నారండి. ఇది కూడా రీసెంట్గా సైబర్ క్రైమ్లో బయటపడింది. సైబర్ క్రైమ్ వాళ్ళు దాన్ని ఒక 2-3 ఇయర్స్ బ్యాకే దాన్ని బయట పెట్టేశారు. ఇది మాత్రం ఉందండి 100%. బ్రదర్ మీకోసం చెప్తున్నాను, కాల్ బాయ్ సర్వీస్ అనేది 100% నిజం. అది ఎక్కడ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు ఎట్లా అనేది దాని గురించి కూడా డీటెయిల్స్ నేను కనుక్కొని చెప్తాను. ప్రజెంట్ అయితే నెక్లెస్ రోడ్డు ట్యాంక్ బండ్ దగ్గర వాళ్ళు నైటు 7:30 అట్లా దాటితే ఈవినింగ్ టైంలో 11, 12, 1 గంట దాకా కూడా అక్కడ ఉంటారు. కొంతమంది వాళ్ళని బుక్ చేసుకుంటారు, వాళ్ళే వచ్చి ఇంటికి తీసుకెళ్ళి పని జరుపుకొని ఆ తర్వాత మళ్ళీ వాళ్ళే వదిలిపెడతారు. దానికి కూడా ఫర్ ఇంత అమౌంట్ ఒక 2 hours 3 hours ఇంత అమౌంట్ ఇచ్చేస్తారు అయితే. సో అది కూడా దాని గురించి పూర్తి డీటెయిల్స్ నేను కనుక్కొని అవి కూడా నేను ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను త్వరలోనే. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈవినింగ్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you. Happy Sunday. Thank you for watching PRK entertainment YouTube channel.